అందరికీ నమస్కారం. ఈరోజు కథ పెళ్లి తర్వాత ప్రేమ కథ పార్ట్ లెవెన్. ఇక కథలోకి వెళితే, మీకు పిల్లలంటే ఇష్టమా? అదేం క్వశ్చన్, చిన్నపిల్లలంటే నాకు చాలా ఇష్టం. ఎందుకు నీకు ఇష్టం లేదా? ఇష్టమే, కానీ నేను వాళ్ళని మేనేజ్ చేయలేనేమో సార్. అవును, మీకు అబ్బాయిలంటే ఇష్టమా అమ్మాయిలంటే ఇష్టమా? అమ్మాయి పుట్టాలి, నీలాగే ఉండాలి అని అనగానే ఆనంద్ కళ్ళల్లోకి చూస్తూ నిత్య ఏదో గుర్తు వచ్చినట్టు అనిపించి సైలెంట్గా అన్ని తీసుకుని కిందికి వెళ్ళిపోయింది. ఆనంద్ కూడా నిత్య సైలెంట్గా వెళ్ళిపోవడంతో అనవసరంగా అన్నానా పిల్లల టాపిక్ అనగానే తను ఏమనుకుంటుందో ఏంటో, ఛా ఆనంద్ నీకు కొంచెం కూడా బుద్ధి లేదురా అని మనసులో అనుకుంటాడు. ఇంతలో ఇంటి ముందు కారు ఆగడంతో ఈ టైంలో ఎవరబ్బా అని విండో నుంచి చూస్తుంది. ఐషు మహేష్ కారులో వచ్చింది. కారులో నుండి దిగి మహేష్కి బాయ్ చెప్పి ఇంట్లోకి వస్తుంది. డోర్ కొట్టకముందే నిత్య డోర్ తీసేసరికి ఐషు షాక్ అయిపోతుంది. ఏంటి ఐషు, నాన్నతో వచ్చావా? లేదు, నాన్నకు స్టేషన్లో పని ఉంది అని రాలేదు. బస్టాప్లో నిలబడి ఉంటే మహేష్ సార్ డ్రాప్ చేస్తా అని తీసుకుని వచ్చారు. ఓ అలాగా ఐషు. అమ్మో నిత్యాకి డౌట్ వచ్చినట్లు ఉంది, టాపిక్ డైవర్ట్ చేయాలి. అవును అన్నయ్య ఎక్కడా? ఆంటీ ట్యాబ్లెట్ వేసుకుని పడుకున్నారా? ఆనంద్ సార్ పైన ఉన్నారు. నిత్య ఆంటీ ఇప్పుడే పడుకున్నారు. అది నువ్వు వస్తావని రఘు అంకుల్ చెప్పారు. నువ్వు రాకపోతే కంగారు పడి ఇప్పుడే కాల్ చేద్దాం అనుకున్నా అంకుల్కి. కొంపదీసి కాల్ చేసావా నాన్నకి? ఆయన కంగారు పడతారు మళ్ళీ. లేదులే, నువ్వు ఇక్కడికి వచ్చాను అని కాల్ చేసి చెప్పు. తిన్నావా? ఆ తిన్నాను. సరేలే, రెస్ట్ తీసుకో ఐషు. ఏంటి నిత్య ఈరోజు ఏమైనా స్పెషలా? అలా ఏం లేదు. ఎందుకు? ఫేస్లో చాలా గ్లో కనిపిస్తుంది. ఫస్ట్ నైట్ ఏమైనా ప్లాన్ చేశారేమో అని. నీ ముఖం, అలాంటిది ఏం లేదులే, వెళ్ళి పడుకో, ఉదయం మాట్లాడుకుందాం అని నవ్వుతూ గదిలోకి వస్తుంది. ఆనంద్ నిత్య నవ్వుతూ రావడం చూసి, ఏంటి నవ్వుతున్నావు నిత్య? ఏం లేదు సార్, నిత్య వచ్చింది, ఏదో అంటే నవ్వొచ్చింది అంతే. మహేష్ అన్నయ్య దింపి వెళ్ళారు. మహేషా? సరేలే నువ్వు పడుకో, నేను సోఫా మీద పడుకుంటా అని ల్యాప్టాప్లో పనిచేసుకుంటూ ఉంటాడు. నిత్య నిద్రపోతుంది. ఆనంద్ వర్క్ అయిపోయాక ల్యాప్టాప్ పక్కన పెట్టి లైట్స్ ఆఫ్ చేయడానికి లేస్తూ నిత్యాన్ని చూసి ఎంత ముద్దుగా ఉంది నిద్రపోతుంటే అని వెళ్ళి నిత్య పక్కన కాసేపు కూర్చుంటాడు. చలికి వణుకుతుంటే దుప్పటి కప్పి ఆనంద్ సోఫాలో పడుకొని నిత్యాన్ని చూస్తూ నిద్రపోతాడు. మధ్యరాత్రి అమ్మా నాన్న అంటూ ఏడుస్తూ గట్టిగా అరిచి నిద్రలేస్తుంది నిత్య. ఆనంద్ కూడా నిత్యాకి ఏం జరిగిందో ఏమో అని లైట్స్ ఆన్ చేసి నిత్య పక్కనే వెళ్ళి కూర్చుంటాడు. నిత్య నిత్య ఏమైంది అని నిత్య చేతిని పట్టుకొని అడుగుతాడు. ఆనంద్ నిత్యాకి వాటర్ తాగించి నిత్య కొంచెం రిలాక్స్ అయ్యే వరకు తన దగ్గర ఉండిపోయాడు. నిత్య ఏమైంది, ఏమైనా పీడకలా?
లేదు సార్, అమ్మా నాన్నలను చంపడం గుర్తుకు వచ్చింది, తమ్ముడు అభి గుర్తుకొస్తున్నాడు అని ఆనంద్ని హగ్ చేసుకుని ఏడుస్తుంది. వెంటనే ఆనంద్ని హగ్ చేసుకుంది గుర్తుకొచ్చి సారీ సార్, సారీ, మీ నిద్ర పాడు చేసినట్టు ఉన్నా కదా, I'm really sorry అని అంటుంది. ఏ నిత్య, ఎందుకు సారీ, పడుకో, నేను ఇక్కడే ఉన్నాను. నిత్య, జరిగింది మనం మార్చలేము, కానీ జరగబోయేది మాత్రం నేను ఆపగలను. నన్ను దాటి నీ దగ్గరికి రాలేరు ఎవరు అయినా, ఏ ప్రమాదమైనా. Don't worry, అభికి ఏం కాదు, నేను ఉన్నా, నిద్రపో అని నిత్య పడుకునే వరకు అక్కడే ఉండిపోతాడు ఆనంద్. నిత్య నిద్రపోయింది అని లేవబోతుంటే ఆనంద్ చేతిని నిత్య పట్టుకుని ఉండడంతో ఆనంద్ నిత్య పక్కనే పడుకుండిపోయాడు. ఉదయం తెల్లారింది ఐదు గంటలకు. ఆనంద్ అలారం మోగడంతో నిత్యాకి మేలుకోవచ్చి రాత్రి జరిగింది గుర్తుకు వచ్చి ఆనంద్ తనకిచ్చిన ధైర్యంని గుర్తుకు తెచ్చుకుంటూ, ఆనంద్ సార్, మీకు నేను చాలా దగ్గరైపోతున్నా సార్, కానీ మీకు నేను కరెక్ట్ కాదు అని నాకు తెలుసు అని ఆనంద్ చేతిలో తన చెయ్యి ఉండడం చూసి ఆనంద్ బాగా నిద్రలో ఉన్నాడు అని గమనించి ఆనంద్ చేతికి ముద్దు పెట్టి చిన్నగా తన చెయ్యి విడిపించుకుని వెళ్ళిపోయింది. నిత్య వెళ్ళగానే నవ్వుతూ నిద్రలేచిన ఆనంద్, డార్లింగ్, నీకు ఇష్టం లేకుండా ఫోర్సుతో ఈ పెళ్లి జరిగింది అనుకున్నా, నీకు నేనంటే ఇష్టమే అన్నమాట, చెప్పిస్తా, నీతోనే చెప్పిస్తా అని లేచి జాగింగ్కి బయలుదేరారు. ఆనంద్ ఆఫీస్ ఆఫీసులో ఐషు మహేష్తో, రేపు నీతో మాట్లాడను, నేను ఇంకా చెప్పనా, నిన్న నువ్వు నన్ను డ్రాప్ చేస్తే నిత్యాకి డౌట్ వస్తుంది చూడు, నిన్న కొంచెం లేట్ అయితే నాన్నకి ఫోన్ వెళ్ళిపోయేది. హే, అలా ఏం జరగదులే, కానీ ఇది చెప్పు, ఏంటి అంత ముద్దుగా ఉన్నావు ఇవాళ? హా, నేను అడుగుతుందేంటి, నువ్వు చెప్తుందేంటి మహేష్? ఐషు డార్లింగ్, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు? మీ నాన్నకు నువ్వు చెప్పవు, నన్ను చెప్పనివ్వవు. నిత్య చెప్తే మంచిదే కదా, నాకు కూడా ఇంట్లో పెళ్లి చేసుకోమని ఒకటే గొడవ. మహేష్, నాన్న ఒప్పుకుంటాడో లేదో. ఓయ్, నా మీద నీకు నమ్మకం లేదా? ఉంది. మరి you don't worry, మీ నాన్నపై ఆఫీసర్ని అయినంత మాత్రాన పెళ్ళికి ఒప్పుకోరా? ప్లీజ్ ఐషు, లేట్ చేయడం మంచిది కాదు, కనీసం ఆనంద్కి అయినా చెప్పు. ఇంతలో ఆనంద్ వస్తాడు. ఏ ఐషు, ఏంటి నువ్విక్కడా అని డౌట్గా అడిగేసరికి, నాన్న కోసం అన్నయ్య అమౌంట్ కావాలంటారా, నేను ఇస్తే తీసుకోవడం లేదు, రఘు వచ్చాగా నేను తన దగ్గర తీసుకుంటా అని చెప్పినా వినడం లేదు. ఐషు, తీసుకుంటే ఏమవుతుంది, తీసుకో. అది అన్నయ్య. సరే ఇదిగో టెన్ థౌజండ్ సరిపోతాయా? చాలా ఎక్కువ అని కోపంగా ఆనంద్ వైపు చూసి టూ థౌజండ్ తీసుకొని వెళ్ళిపోతుంది. మహేష్కి బాయ్ అని కళ్ళతోనే చెప్పి ఆనందనయ్య బాయ్ అని వెళ్ళిపోయింది. ఏ మహేష్ బచ్చా, ఏమైనా స్టోరీ నడుస్తుందా మీ మధ్యలో? మహేష్ వీడికి చెప్పాలా వద్దా అని ఆలోచనలో ఉండిపోతాడు. అమ్మో చెప్పేస్తే ఈ తింగర్ది నన్ను దంచుతుంది, వద్దులే అని అనుకొని అలాంటిది ఏం లేదురా. అవును కానీ ఏంటి ఫస్ట్ నైట్ ఎలా జరిగింది? ఆ కళ్ళు చూస్తే తెలుస్తుందిలే. ఫస్ట్ నైటా? అవును, నిన్న నీకు ఫస్ట్ నైట్ ఏమో కదా, ఆంటీ కూడా వచ్చారు ఇంటికి. నాకు అంత సీన్ లేదులే. నిత్యాకి నేనంటే ఇష్టమే కానీ దానికి నన్ను ఎవరైనా ఏమైనా చేస్తారనో లేకపోతే తను నాకు కరెక్ట్ కాదని దాని బాధ, కానీ దగ్గర మాత్రం అవ్వట్లేదు. అయ్యో ఆనంద్, సొంత పెళ్ళానికి లవ్లో పడేయాలన్నమాట నువ్విప్పుడు. ఈజీగా దొరికితే థ్రిల్లేముంటుంది? మా సిస్టర్ గట్టిదిలా ఉంది కానీ మీ ఫెయిర్ చాలా బాగుంటుంది. అవునా, సరే. పరమేశ్వర్ సార్ ఫైల్ ఇవ్వు. అమ్మ ఆపరేషన్లో పడి నేను స్టడీ చేయలేదు. వాడు మళ్ళీ నిత్య మీద అటాక్ చేయలేదు అంటే ఏదో ప్లాన్లో ఉన్నాడు అని ఫైల్ తీసుకుని మహేష్ నిజంగా నీకు ఐషుకు ఏమైనా ఉందా అని మళ్ళీ అడుగుతాడు. ఏం లేదురా, నువ్వు వర్క్ చూడు ఫస్ట్. సరేలే అని వర్క్ చూసుకుని నైట్ లేటుగా వస్తాడు ఆనంద్. నిత్య వెయిట్ చేస్తూ ఉంటుంది. బెల్ కొట్టగానే డోర్ తీసి hi Anand sir. Hi Nitya, పడుకోలేదా ఇంకా? లేదు, మీకోసం వెయిటింగ్. తిన్నావా? లేదు, నీకోసమే వెయిట్ చేస్తున్నా సార్. సరే పద, నాకు బాగా నచ్చింది. ఏంటి నీ వెయిటింగ్ సార్? ఈ సార్ అనడం మాత్రం నచ్చలేదు నాకు. భోజనం దగ్గర నిత్య స్పూన్తో తినడం గమనించి నిత్య ఏమైంది చేతికి అని అడుగుతాడు ఆనంద్. అది ఆనియన్ కోస్తుంటే తెగింది సార్, పెయిన్గా ఉంది, అందుకే స్పూన్తో తింటున్నా. స్పూన్తో తింటే తిన్నట్టు ఉండదు కానీ నేను తినిపిస్తానురా. అయ్యో అదేం వద్దు సార్. తింటావా, నన్ను లేచి వెళ్ళిపోమంటావా? తింటాను తింటాను. ఆనంద్ తన చేతితో తినిపిస్తుంటే నిత్యాకి ఏదో తెలియని ఆనందం. ఆనంద్ కూడా నవ్వుతూ నిత్య, మహేష్ ఏమడిగాడో తెలుసా, మీ ఫస్ట్ నైటా నిన్న అని. ఇదే మ్యాటర్ నిన్న ఐషు అనడంతో తనకు ఐషు మహేష్ లవ్లో ఉన్నారు అని అర్థమై ఇబ్బంది పడుతూ కళ్ళు కిందికి దించి మరి మీరేం చెప్పారు? ఏం చెప్పాననుకుంటున్నావు? అంత ఆలోచించి బ్రెయిన్ పాడు చేసుకోను. నిత్యాకు ఉన్నదే కొంచెం సార్, నాకు అంత సీన్ లేదులే అని చెప్పానులే అని ప్లేట్ పెట్టేసి రూమ్లోకి వెళ్ళిపోయాడు. నిత్య మనసులో సార్ మిమ్మల్ని పెళ్లి చేసుకొని మీకు పెద్ద శిక్ష వేసినట్టు ఉన్నాను కదా సార్ అనుకుని రూమ్లోకి వెళ్ళి ఆనంద్తో సారీ సార్ అనడంతో ఆనంద్ దగ్గరికి వచ్చి నిత్య చేయి పట్టుకుని నిత్యాని దగ్గరికి లాక్కొనేసరికి నిత్యాకి చెమటలు పట్టేశాయి. నోటి నుండి మాటలు రావడం లేదు. ఆనంద్ సారీ ఎందుకు చెప్పావు? అది నన్ను పెళ్లి చేసుకుని మీరు అని నిత్య కళ్ళు నిండా నీళ్లు తెచ్చుకునేసరికి Nitya I love you Nitya, నిన్నే I love you చెప్పాను నేను. నిత్య సైలెంట్గా వెళ్ళిపోతుంటే నిత్యాని ఇంకా దగ్గరికి లాక్కొని నిత్యాని నుదుటి మీద ముద్దు పెట్టేసరికి నిత్య అలాగే నిలబడిపోయింది. ఆనంద్ నిత్య నీకు కావాల్సినంత టైం తీసుకో, బట్ నాకు తెలుసు నీకు నేనంటే ఇష్టం అని చెప్పి నిత్యాకి దూరంగా జరిగి పో పడుకో, పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, నీ వల్ల నేను ఏం బాధపడట్లేదు, పడను కూడా. ఇదిగో ఇలా నువ్వు ఏడుస్తేనే నాకు బాధగా అనిపిస్తుంది, ఇంకోసారి ఏడవకు ఓకేనా, వెళ్ళు పడుకో. పడుకున్న ఒక గంటకు నిత్యాన్ని ఎవరో లేపినట్టు అనిపించింది. కళ్ళు తెరిచి కెవ్వుమని అరిచేసరికి ఇంట్లో ఉన్న ఐషు, లక్కీ ఆంటీ అందరూ లేచి పైకి వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి నిత్య అతన్ని హగ్ చేసుకుని రూమ్లో చిందులు వేస్తూ ఉంటే ఐషు, లక్కీ ఆంటీ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు అర్థం కాక.
అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe my channel.